అందరికీ నమస్కారం. మీకందరికీ తెలిసిన కథే. మన చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన కథ. అదే పులి బంగారు కంకణం కథ. దురాశ మనల్ని ఎంత పెద్ద ప్రమాదంలోకి నెడుతుందో చెప్పే కథ ఇది. సరే, మరి ఆ కథేంటో, దానిలోని నీతి ఏంటో మరోసారి గుర్తు చేసుకుందామా? పదండి. ఆ అనగనగా ఈ మాట వినగానే మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది కదండి. మన బాల్యంలోకి, అమ్మమ్మ ఊళ్ళో కూర్చుని కథలు వింటున్న రోజుల్లోకి. అసలు తెలుగులో కథ మొదలవ్వాలంటే ఈ మాట ఉండాల్సిందే. ఇది మన సంప్రదాయంలో ఒక భాగం. మన కథ ఎక్కడ మొదలవుతుందంటే ఒక పెద్ద దట్టమైన అడవిలో. ఆ అడవికి ఒకప్పుడు రాజే మన పులి. కాని పాపం, కాలం ఎవ్వర్నీ వదలదు కదా. దాని వైభవమంతా పోయింది, బలం తగ్గిపోయింది, వేటాడే శక్తి కూడా సన్నగిల్లింది. ఇదిగో చూడండి ఈ పులిని. ఒంట్లో సత్తువలేదు, ముసలితనం వచ్చేసింది. ఒకప్పుడు కొండంత బలంగా ఉన్నా ఇప్పుడు దాని పదునైన గోళ్ళు, కోరలు అన్నీ మొద్దుబారిపోయాయి. ఇక వేట సంగతి చెప్పక్కర్లేదు. ప్రతిరోజూ బతకడం కోసం పెద్ద యుద్ధమే చెయ్యాలి. కడుపులో ఆకలిమంటతోనే రోజూ గడపాలి. ఇలా బలం మీద నమ్మకం పోయి ఆకలితో నకనకలాడుతూ తిరుగుతున్న ఆ పులికి విధి ఒక విచిత్రమైన దారి చూపించింది. అడవిలో ఆ నది ఒడ్డున దాని కళ్లలో ఏదో తళుక్కున మెరిసింది. అలా ఆకలితో నీరసంతో నడుస్తున్న పులి కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. ఏంటా మెరుపు అని చూస్తే నీటి ఒడ్డున తళతళా మెరిసిపోతున్న ఒక బంగారు కంకణం. అడవిలో దీనికేం పని అనుకుంది. కాని ఆ మెరుపు ఆ పులి బలహీనమైన శరీరంలో ఒక జిత్తులమారి ఆలోచనకు ప్రాణం పోసింది. ఆ బంగారు కంకణాన్ని చేతిలోకి, అదే పంజాలోకి తీసుకుని చూస్తుండగానే దానికి కొంచెం దూరంలో చెట్టు కింద సేద తీరుతున్న ఒక మనిషి కనిపించాడు. అబ్బా అనుకుంది పులి. కడుపులో ఆకలి గుర్తొచ్చింది. కాని మునుపట్ల వేటాడేంత ఓపికలేదు. అందుకే ఈసారి పంజాబలం కాదు, బుద్ధిబలం వాడాలి అని నిర్ణయించుకుంది. ఇక్కడి నుంచే అస్సలు కథ మొదలవుతుంది. ఒకవైపు పులివేసిన ఎత్తు, మరోవైపు మనిషి విచక్షణ. వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రమాదకరమైన సంభాషణ మొదలైంది. ఇది కేవలం మాటల గారడి కాదు, మనిషిలోని అత్యాశకు పెట్టే ఒక పెద్ద పరీక్ష. పులి ఆ కంకణాన్ని పైకి చూపిస్తూ ఆ బాటసారిని పిలిచింది. మొదట అతను చాలా తెలివిగా ప్రవర్తించాడు. భయంతో, అమ్మో, నేను నీ దగ్గరికి రాను బాబోయ్, వస్తే నన్ను తినేస్తావ్ అని ఖరాఖండిగా చెప్పేశాడు. అంటే మొదట్లో అతని బుద్ధి సరిగ్గానే పనిచేసింది. కాని ఎంతసేపు?
కాని ఆ పులి అంత తేలిగ్గా వదిలే రకం కాదు కదా. వెంటనే ఒక నాటకం మొదలుపెట్టింది. అయ్యయ్యో నాయనా, నువ్వేంటి అంత మాటన్నావు? నువ్వేమో నిండు యవ్వనంలో బలంగా ఉన్నావు. నా వైపు చూడు, ముసలిదాన్నయిపోయాను, పళ్ళు ఊడిపోయాయి, గోళ్లు అరిగిపోయాయి అంటూ ఎంత అమాయకంగా నటిస్తోందో చూడండి. పులి మాటలు విన్నాక ఆ మనిషి మనసులో ఒక పెద్ద యుద్ధమే మొదలైంది. ఒకవైపు ప్రాణభయం హెచ్చరిస్తోంది, మరోవైపు ఆ తలతలలాడే బంగారు కంకణం రా రా అని పిలుస్తోంది. చివరికి అతనిలో ఉన్న దురాశ అనే రాక్షసుడు అతని వివేకాన్ని పూర్తిగా మింగేశాడు. అంతే, ఆ ఒక్క క్షణంలో అతనిలోని మంచి చెడుల విచక్షణ ఓడిపోయింది. ప్రాణం కంటే ఆ బంగారమే ఎక్కువైపోయింది. పులి పన్నిన వలలోకి తానే నడుచుకుంటూ వెళ్తున్నానని కొంచెం కూడా గ్రహించలేకపోయాడు. అడుగడుగునా మృత్యువు దగ్గరవుతోంది. అతను సరిగ్గా దగ్గరకు రాగానే పులి ఒక్కసారిగా అతని మీదకు దూకింది. ఒక్క క్షణంలో కథ ముగిసిపోయింది. అతని అత్యాసే అతని తలరాతను మార్చేసింది. పులి ఆకలి తీరింది, కాని ఆ బంగారు కంకణం మాత్రం అక్కడే ఒంటరిగా పడియుంది. బహుశా తనలాంటి ఇంకో దురాశపరుడికోసం ఎదురుచూస్తోందేమో.
చూశారుగా, ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే, చాలా స్పష్టంగా చెప్తోంది. దురాశ దుఃఖానికి చేటు. అంటే అత్యాశకు పోతే చివరికి మిగిలేది బాధ, నష్టమే. ఆ బాటసారి గనక తన దగ్గరున్న దానితో తృప్తిపడి ఉంటే బతికిపోయేవాడు. కాని ఆశ కాదు కాదు దురాశ అతని కళ్లను కమ్మేసింది.
సరే, కథ బానే ఉంది. కాని ఇక్కడ మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నుంది. జీవితంలో ఎదగాలనే కోరికుండటం తప్పు కాదు కదా. మరి ఆ ఆరోగ్యకరమైన ఆశయానికి సర్వనాశనం చేసే ఈ దురాశకు మధ్య ఆ గీత ఎక్కడుంటుంది? ఎప్పుడు ఆశ కాస్త దురాశగా మారుతుంది? దీని గురించి మనమందరం ఆలోచించుకోవాలి.